హాయ్ ఫౌండర్స్, మన తెలుగు రాష్ట్రాల్లో ఫౌండర్స్కి కొన్ని ముఖ్యమైన కొన్ని పాయింట్స్ అయితే చెప్పడానికి ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. అది కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఫౌండర్స్ నేను చేసిన లైవ్కి చాలామంది నెగిటివ్గా మీరు మాట్లాడుతున్నారు. అదేవిధంగా మన కంపెనీ ఇంకా సక్సెస్ అనేది ఎంత దూరంలో ఉంది అని చాలామంది కొన్ని కామెంట్స్ అయితే చేశారు. అదే కాకుండా మన ఫౌండర్స్కి కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి ఈరోజు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి చార్లీ సార్, అదేవిధంగా మార్టీ సార్ లైవ్ సెక్షన్లో మురుగేష్ ir అనే ఒక గొప్ప వ్యక్తి ఆర్టికల్ ద్వారా యావత్ ప్రపంచాన్ని మన onpassive కంపెనీ పట్ల అవగాహన గురించి, అది నెగిటివ్ కావచ్చు పాజిటివ్ కావచ్చు, ప్రతిదీ కూడా ఈ యొక్క లైవ్ సెక్షన్లో కొన్ని ముఖ్యమైన పాయింట్స్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది అని మనకి పోస్ట్ అయితే రావడం అయితే జరిగింది మీటింగ్ ఒక అప్డేట్స్. అది కూడా కాకుండా మీరు నెగిటివ్లోకి వెళ్ళారనే ఒక క్వశ్చన్, అదేవిధంగా ఫౌండర్స్ అడుగుతున్న కొన్ని ప్రశ్నలకి ఈ యొక్క వీడియోలో చాలా క్లారిటీగా మీకు చెప్పడం అయితే జరుగుతుంది. My dear founders, మొదటి క్వశ్చన్, అసలు మన కంపెనీ ఇప్పటి వరకు దాదాపు ఆరు సంవత్సరాల పైబడి ప్రతి ఒక్క ఫౌండర్ కంపెనీలో జాయిన్ అయిన సింగిల్ ఫౌండర్స్ కావచ్చు, కస్టమర్స్ కావచ్చు, అదేవిధంగా ఫౌండర్స్ కింద జాయిన్ అయిన ఫౌండర్సే కావచ్చు, ఎవ ఏది ఏమైనా సరే కంపెనీలో ఒక భాగమే. కానీ ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్సే కాకుండా ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఫౌండర్స్ మన కంపెనీలో జాయిన్ అయితే అవ్వడం అయితే జరిగింది. మరి ఇంకా లేట్ అనేది ఎందుకు అవుతుంది, మనకి ఇంకా ప్రొడక్ట్ అనేది ఎందుకు రిలీజ్ చేయలేదు, ఈ ప్రొడక్ట్ వల్ల వచ్చే కమిషన్స్ అనేవి ఇంకా ఎప్పుడు వస్తాయి అనే చాలా అపోహలు, చాలా విషయాలు మనకి కనిపిస్తున్నాయి. కానీ విషయానికి వస్తే మనకి కంపెనీ మీద కొన్ని లీగాలిటీకి సంబంధించి ఈ కార్డు పేమెంట్స్ విషయాలు, అదేవిధంగా మనకి ఉన్న కొన్ని ముఖ్యమైన టాపిక్స్ తీసుకొచ్చే ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి చాలా క్లియర్గా తెలుసుకుందాం my dear founders. ముందు మన కంపెనీలో ఫౌండర్ ఐడి తీసుకున్న తర్వాత, ప్యాకేజీ తీసుకున్న తర్వాత కేవలం మన మనం అంటే ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఓ కనెక్ట్లో మీటింగ్స్ చేసుకుంటూ దాదాపు సిక్స్ మంత్స్ లేదా నైన్ మంత్స్ వరకు వాళ్ళు ఆ ఒక్క ఓ కనెక్ట్ని వాడడం అయితే జరిగింది. ఇదే కాకుండా ఇదే తరహాలో కూడా మన ఒక కంపెనీ మీద ఒక లీగల్టీ కేసు అనేది ఫైల్ అనేది జరిగింది. అది ఎక్కడ యుఎస్ గవర్నమెంట్ అంటే యునైటెడ్ స్టేట్ ఆఫ్ అమెరికాలో మన కంపెనీ మీద కేసు అనేది పడింది. అంటే కంపెనీ మీద అంటే కంపెనీ మీద అనేది కాదు, కేవలం మనకి ఈ కంపెనీకి సంబంధించిన సీఈఓ యాష్ ముఫారే అతని ఫ్యామిలీ మీద కూడా కొన్ని లీగాలిటీస్ అక్కడ జరగడం అయితే జరిగింది. వాళ్ళు ఏమని మెన్షన్ చేశారు అంటే కేవలం కంపెనీలో ఫౌండర్స్ ఇచ్చిన మనీ అంటే ప్యాకేజీ మనీ కావచ్చు, ఫౌండర్షిప్ తీసుకున్న మనీ కావచ్చు, అది దుర్వినియోగం అంటే అవి ఫౌండర్స్కి బిజినెస్ చూపించడానికి కాకుండా అది వాళ్ళు సొంతంగా వాడుకున్నట్టు ఒక ఫైల్ అనేది రిజిస్టర్ చేయబడింది. దీంట్లో భాగంగానే మనకి ఈ ట్రాన్సాక్షన్కి సంబంధించి అంటే మనం ninety three seven dollars ninety seven dollars packages, అదేవిధంగా O connect one forty three ప్యాకేజీకి సంబంధించిన మనీ ఏదైతే ఉందో అది థర్డ్ పార్టీకి వెళ్ళడం వల్ల డైరెక్ట్ ట్రాన్సాక్షన్స్ కాకుండా మధ్య వ్యక్తుల వల్ల ఈ యొక్క మనీ అనేది కంపెనీకి హ్యాండ్ వర్క్కి, అదేవిధంగా కంపెనీకి ఫౌండర్కి మధ్యన ఉన్న మధ్య వ్యక్తి కొన్ని చేసిన లోపాల వల్ల అక్కడ అమౌంట్ యాడ్ అవ్వడం వల్ల కేవలం ఈ యొక్క మనీ అనేది ఇటు కంపెనీకి రాలేదు, ఇటువైపు ఫౌండర్స్కి చేరలేదు. ఈ యొక్క లీగాలిటీ ప్రాబ్లం వల్ల కేవలం కేసు అనేది పడింది. ఈ కేసు పడిన తర్వాత ఫౌండర్స్ వాళ్ళ వ్యాలెట్లో మనీ అనేది కనిపించడం అయితే జరగలేదు. కేవలం ప్యాకేజీ కొనుగోలు చేసిన వాళ్ళకి జీరో క్రెడిట్స్ అనేవి చూపించినాయి. దాని తర్వాత ప్యాకేజీ తీసుకోలేని వాళ్ళు వన్ జీరో సెవెన్ క్రెడిట్స్ అయితే మన వ్యాలెట్లో కనిపించడం అయితే జరుగుతుంది. అది కూడా మీరు ఒకసారి మీ వెబ్సైట్ని ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది. ఓకేనా? ఇది ఒక ప్రశ్నకి సమాధానం క్లియర్ అయింది. అది కూడా కాకుండా మీరు నెగిటివ్కి వెళ్తున్నారు, ఇప్పుడు దాకా బాగానే ఇన్ఫర్మేషన్ అందించి కూడా మీరు నెగిటివ్గా మాట్లాడుతున్నారు అని చెప్పారు. కానీ ఫౌండర్స్ మన తెలుగు రాష్ట్రాల్లో ఫౌండర్స్ కావచ్చు, లీడర్సే కావచ్చు, ఎవరైనా సరే నేను ఎవరికి శత్రువునైతే కాదు. అదేవిధంగా ఎవరి మీద నాకు పగ ద్వేషం లాంటివి ఎప్పుడూ ఉండవు. ఎందుకంటే మన స్థాయి ఏంటో మనకి తెలుసు. అదేవిధంగా మనం కేవలం ప్రతి ఒక్క ఫౌండర్స్కి ఇన్ఫర్మేషన్ చేరవేయాలనే ఒక బాధ్యతతో మాత్రమే నేను ఒక వీడియోస్ అనేది చేయడం అయితే జరుగుతుంది. వచ్చిన ఇన్ఫర్మేషన్ని మన ఫౌండర్స్కి తెలియని వాళ్ళకి వాళ్ళ యొక్క వెబ్సైట్ సెట్టింగ్స్ కావచ్చు, వాళ్ళ ఫౌండర్స్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఏదైనా సరే క్లారిటీతో అక్కడ మెన్షన్ అనేది చేయడం అయితే జరుగుతుంది. అంతేగాని మనకి వాళ్ళకి ఎలాంటి శత్రుత్వం అనేది లేదు. వాళ్ళు నాకు ఎప్పుడు అన్నదమ్ములు లాంటి వాళ్ళు, నేను వాళ్ళకి తమ్ముడు లాంటి వాడిని. అంతేగాని ఇలాంటి దాంట్లో భావోద్వేగాలకి గురయ్యి లోనయ్యి వాళ్ళ మీద కక్షలు పెంచుకునే అంత కెపాసిటీ అనేది నా కాడ లేదు. ఓకేనా? దీనికి ఒక పాయింట్ అయితే క్లియర్ అయింది. మరి అలాంటప్పుడు మనం ఇంకా సక్సెస్ కాలేదు, మనీ అనేది మాకు ఎప్పుడు వస్తాయి అని మీరు క్వశ్చన్ అనేది చేశారు. కానీ ఒక్క విషయం గమనించాలి my dear founders, మనకి ఓ కనెక్ట్ అనేది లాంచ్ చేశారు, దాన్ని మనం వాడుకున్నాం. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఓఎస్ సిస్టంలో మిగిలిన ప్రొడక్ట్స్ అవి ఫ్రీ ప్రొడక్ట్స్ కావచ్చు, ఓ మెయిల్ కావచ్చు, ఓ ట్రిమ్ కావచ్చు, అదేవిధంగా ఓ నెట్ కావచ్చు, ఓ కనెక్ట్ కావచ్చు, ఓ డొమైన్ కావచ్చు, ఇవన్నీ మనకు ఓఎస్ సిస్టంలో కనిపించడం లేదు. అసలు ముందు ప్రోడక్ట్ ఉంటేనే మనకి ట్రాఫిక్ అనేది జనరేట్ అవుతుందని మనకందరికీ తెలిసిన విషయమే. ఇది ఒక్కటి మనం గమనించాలి. ఇదే కాకుండా ఇదే తరహాలో కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని కూడా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి కేవలం క్రిప్టో కరెన్సీ ద్వారా మాత్రమే విత్డ్రాల్స్ని ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా తర్వాత సిస్టమ్ని అప్డేట్ చేసి మనకి డెబిట్ కార్డ్స్ ద్వారా కూడా విత్డ్రాల్ ఇచ్చే ఆప్షన్ అనేది, అదేవిధంగా ఫోన్పే, గూగుల్ పే లాంటి ఫ్రీగా మనకి ట్రాన్సాక్షన్ అయ్యే విధంగా మన సిస్టమ్ చేసినట్టయితే మనం అప్పుడే మనం చాలా సక్సెస్ అనేది అయ్యేవాళ్ళం. కానీ ఏదైతే లీగల్ డిపార్ట్మెంట్ నుంచి పడిన కేసు వల్ల, ఎస్ఈసి కేసు వల్ల మనకి ఈ యొక్క ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో క్రిప్టో కరెన్సీ కావచ్చు, అదేవిధంగా కార్డ్ పేమెంట్కి సంబంధించింది కావచ్చు, అప్పుడు అప్పుడే చాలామంది ఫౌండర్స్ కొన్ని విత్డ్రాల్స్ అనేవి తీసుకున్నారు. కానీ అది ఎలా క్రిప్టో కరెన్సీ వ్యాలెట్స్ వల్ల. మరి ఇప్పుడు ఆ ఆప్షన్స్ లేవు కాబట్టి ఖచ్చితంగా మనం సిఇఓ ఎస్ఆర్ అయితే చెప్పిన ఇన్ఫర్మేషన్స్ కోసం ఖచ్చితంగా మనం ఎదురు చూడవలసిన అవసరం అయితే ఉంటుంది my dear founders. ఏదైనా సరే మనకి ఎల్సీ నెంబర్స్ ప్రతిరోజు కొన్ని గంటల తరబడి మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వాళ్ళు లైవ్ మీటింగ్స్ చేస్తూ ఆ ఒక లైవ్ మీటింగ్స్ ఒక ఇన్ఫర్మేషన్ని మన ఛానల్లో ప్రతిదీ కూడా భద్రంగా మేము మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ఎప్పుడు సిద్ధంగానే ఉంటాను. కానీ ఫౌండర్స్కి ఇంత వస్తుంది అంత వస్తుంది అని అనేది కేవలం సీఈఓ యాష్ ముఫారే మాత్రమే మనకి చెప్పవలసిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి లీగల్గా వెళ్ళవలసిన అవసరం అయితే చాలా ఎక్కువగానే ఉంది. ఇక్కడ మనకి అఫీషియల్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాకపోయినా మనకి సిస్టంలో ప్రతిదీ కూడా ఈ యొక్క సిస్టమ్కి సంబంధించి ఫౌండర్ కస్టమర్కి సంబంధించి ప్రతిదీ కూడా మనకి లీగల్ డిపార్ట్మెంట్, అదేవిధంగా మనకి ఓఎస్ సిస్టమ్ ద్వారా ఏదైతే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుందో అదే మనకి ఫైనల్గా ఉండబోతుంది my dear founders. C ఏదైనా సరే సీఈఓ యాష్ ముఫారే రావాలి, ఆయన మనకి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఈ నెల ఇరవై నాలుగవ తారీఖున మనకి వెబ్సైట్ అనేది న్యూ వెబ్సైట్ అనేది మారబోతుంది అనే దానికి మనకి కొన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే ఉన్నాయి. కానీ దానికి చట్టపరమైన లీగాలిటీస్ అనేది సీఈఓ యాష్ ముఫారే మనకి రిలీజ్ చేస్తేనే అది మనకి చాలా క్లియర్గా ప్రతి ఒక్క ఫౌండర్స్ కూడా ఆనందంగా విజయాలని జరుపుకుంటూ ప్రతి ఒక్క ఫౌండర్ లైఫ్ కూడా మారే టర్నింగ్ పాయింట్ అయితే అయ్యే ఛాన్స్ అయితే ఉంది. కానీ మనకి ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఈ యొక్క మూడు విషయాల మీద మనం ఖచ్చితంగా చర్చ అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అది ఎస్ఈసి కేసు కావచ్చు, ఫౌండర్స్ కావాల్సిన కమిషన్స్ అండ్ బోనస్ కావచ్చు, అదేవిధంగా మనకి వెబ్సైట్లో మన ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకి సిస్టంలో కనిపించే విధంగా ప్రతిదీ కూడా అప్గ్రేడ్ అంటే మైగ్రేషన్ వర్క్ పూర్తయ్యేంత వరకు మనకి సీఈఓ యాష్ ముఫారే యొక్క ఇచ్చిన సమాచారం వరకు మాత్రమే మనం చెప్పే ఛాన్స్ అయితే ఉంటుంది my dear founders. ఓకేనా? ఇవే కాకుండా మనకి ఇంకా చాలా కొన్ని లీగాలిటీస్, అదేవిధంగా అత్యంత చర్చనీయాంశమైన ఆలోచనలతో ఒక సన్ రైజ్ కమిషన్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాన్ని మనం ఉపయోగించని అదేవిధంగా ఆదాయాలు మనకి లాంటివే మనం సిస్టంలో చూసిన మన క్రెడిట్స్ ప్రతిదీ కూడా అవి మనకి డాలర్స్ కిందే చూపిస్తాయి, కానీ వాటిని ఉపయోగించలేని ఆదాయాలు లాంటివే. ఎందుకంటే మనకి చెల్లింపులు ఆలస్యమై ఉండొచ్చు. అదేవిధంగా దానికి ఏదైనా యాడ్ చేసి ఏదైనా ఒక ప్రొడక్ట్ తీసుకోవచ్చు. కానీ మనం విత్డ్రాల్ చేయాలి అంటే మనకి సిస్టమ్ అనేది ఫుల్ మైగ్రేషన్ వర్క్ తర్వాత మనకి సక్సెస్ అనేది ఉండబోతుంది. ఏదే ఏమైనా మనకి ఈ నెల ఇరవై నాలుగవ తారీఖున ముఖ్యంగా మేజర్గా సీఈఓ యాష్ ముఫారే ముఖ్యమైన సందేశాన్ని అందించడానికి ఇరవై నాలుగు వరకు మనం వెయిట్ చేయవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికీ ఇంకా త్రీ డేస్ టైం ఉంది కాబట్టి మన ప్రతిదీ కూడా మన యొక్క సిస్టాన్ని ఓపెన్ చేసి మన యొక్క లా ఐడిని లాగిన్ చేసి మీ ఐడిని మీరు సెక్యూరిటీగా భద్రంగా ఉంచుకునే అవకాశం అయితే ఖచ్చితంగా చూడవలసిందిగా నేను కోరుచున్నాను my dear founders. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి. మీరు పెట్టిన కామెంట్కి ఖచ్చితంగా రిప్లై అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మన గ్రేట్ లీడర్స్ ద్వారా ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మన ఛానల్లో పోస్ట్ అనేది చేయడం అయితే జరుగుతుంది. అది కూడా నా ఛానల్స్ వీడియోస్ మీరు ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే అది మీ ఇష్టం. మీ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో నా వీడియోస్ని అయితే పెట్టుకోవచ్చు. నేను నిర్భయంతరంగా నేను నా ఛానల్ యొక్క ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్కరికి ఒక్కరికి షేర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి ఈ ఒక్క విషయాన్ని గమనించగలరు my dear founders. అందరికీ మరొకసారి very very good morning my dear founders. Happy Saturday. అందరికీ మరొకసారి గుడ్ బై.